హలో అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఉండేది కడపలో ఉంటామండి. మా ఇల్లు కట్టి చాలా ఏళ్ళు అయింది. వుడ్ వర్క్ చేయిద్దామా, రినోవేషన్ చేయిద్దామా అనే ప్రయత్నంలో ఉండగా అనుకోకుండా తెలుగు బిల్డింగ్ ఛానల్ యూట్యూబ్లో గుంటూరు శ్రీనివాసరావు గారు పరిచయం అయినారు. ఆయన చాలా వీడియోస్ చూశాను. ఆయన వర్క్ అన్నీ చాలా బాగా నచ్చాయి. ఎవరిని అప్రోచ్ అవ్వాలో అర్థం కాలేదు. Telugu Building construction ఛానల్లో శ్రీనివాస్ గారి నెంబర్ చూసి ఆయన దాదాపు ఒక 7-8 మంత్స్ నుంచి కాల్ చేస్తూ ఉన్నాను. అప్పుడు మా ఇంట్లో రెంట్కుండే వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన చూసి ఇల్లు ఖాళీగా ఉంటే చేస్తామండి, లేకపోతే మాకు కుదరదు, మాకు బిజీగా ఉన్నాము అన్నారు. సరేనండి అని ఆయన కోసం ఇల్లు కూడా ఖాళీ చేయించేశాను. చేసి ఇంకో ఇంట్లో మా వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఉంటారండి, మాకు 2 ఇళ్ళు ఉన్నాయి, మీరు చెయ్యాలి తప్పదు అంటే లేదు మేడం అన్నారు. చివరికి సార్ నేను చదివేది గుంటూరు, గుంటూరు అమ్మాయి నేను, మీరు గుంటూరు వాళ్ళు అయ్యండి, నాకు చేయకపోతే ఎట్లా అని అడిగితే, సరే అమ్మా మీరు గుంటూరు అంటున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నానని పాపం ఎట్లనో ఒప్పుకొని అక్కడ కొంచెం ఇబ్బంది అయినా కూడా అది మా ఇల్లు ఇన్ టైంలో కంప్లీట్ చేసి మాకు శ్రావణ మాసంలో చేరాలి అండి అనగానే కంప్లీట్ చేసి మాకు చాలా బాగా అందించారు. ముందుగా thanks చెప్పాలి శ్రీనివాస్ గారికి. ఆయన పంపించిన వర్కర్లు కానీ పెయింటర్లు కానీ చాలా ఓపికగా, ఎంతో మర్యాదగా, ఎక్కడా మమ్మల్ని విసిగించకుండా మేడం మీకు ఎట్లా కావాలంటే అట్లా చేస్తాము అన్నట్టుగా మాట్లాడి మాకు చేసి మమ్మల్ని ఫుల్గా సాటిస్ఫై చేశారు వాళ్ళు. డబ్బుల దగ్గర కూడా పాపం ఆయన ఏమాత్రం అడ్వాన్స్ కూడా మమ్మల్ని ప్రెషర్ చేయలేదు, అడగలేదు. ఫలానప్పుడు పంపించండి మేడం డబ్బులు అంటే మేము పంపిస్తూ ఉన్నాం, ఆయన పంపిస్తూ ఉన్నాం, ఆయన చేయిస్తూ ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, పంపిస్తున్నారు, చేయిస్తూ ఉన్నారు. ముందు మాకు అక్కడ చేయించడమే పెద్ద వరం అనుకోవాలి. వాళ్ళ ఫ్యామిలీ ఉండగా పాపం వాళ్ళు అట్లనే ఉండి పాపం అట్లనే అడ్జస్ట్ అయిపోయి చాలా బాగా మాకు మంచిగా అందించారనే చెప్పొస్తుంది. నేను చాలా మంది ఇక్కడ వచ్చి చూసిన వాళ్ళు కూడా మీరు ఎక్కడి నుంచి చేయించారు వర్క్, ఇక్కడైతే ఇక్కడ ఎవరు చేయరండి కడపలో అన్నట్టుగా మాట్లాడారు. దాంతో ఇంకా నేను మరీ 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 సాటిస్ఫై అయిపోయినాను. కలర్స్ కానీ కలర్ చాయిస్ కూడా వాళ్ళకే నేను మ్యాక్సిమం ఇచ్చాను. బాగుంటాయి మేడం అంటారు వాళ్ళు. లేదు మేడం ఇది బాగుండదు కాంబినేషన్ అన్నారు. అయినా కూడా వాళ్ళు చెప్పిన సలహా ప్రకారం మేము ఎట్లా చెప్తే అట్లా డిజైన్ తీస్తామండి అన్నారు. లాస్ట్కి అంతా బాగా ఫినిషింగ్ అంతా బాగా వచ్చినాయి మాకు. ఎక్కడ ఏం పేచీ అన్నట్టుగా ఏం కనపడలేదు ప్రస్తుతం అయితే. ఏం ఆయన ఏ విధంగా కూడా మాకు ఇబ్బంది పెట్టలేదు. ఇంకా చెప్పాలంటే మా అత్తగారు వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అయినారు, వాళ్ళు కూడా తృప్తి పడ్డారనే చెప్పుకోవచ్చు. ముందుగా నేను ఈ Telugu Building construction ద్వారా శ్రీనివాస్ గారిని పరిచయం చేసినందుకు ఆయనకు thanks చెప్పుకోవాలి.
మరీ మరీ thanks Guntur Srinivas గారికి. నేను గుంటూరు అమ్మాయినైనా కూడా నేను చాలా సంతోషపడుతున్నాను ఆయన.
ఫ్రెండ్స్, ఈ wpc cupboards యొక్క రేట్స్ అనేవి మనకి ఎలా తీసుకుంటున్నారంటే ఫ్రేమ్ వర్క్, బాక్స్ వర్క్ అని చెప్పి రెండు వర్క్స్ అయితే ఉంటాయండి. ఒకటి వచ్చేసరికి మీరు ఆల్రెడీ సిమెంట్ షెల్ఫ్లు అనేవి చేయించుకుని ఉంటే దానిపైన ఫ్రేమ్స్ అనేది ఫిట్ చేసి మనకు నచ్చిన రంగుల్లో ఈ బోర్డ్స్ అనేవి కొట్టి ఇస్తారనమాట. డోర్స్ టైప్ లో మనకి ఇవి వచ్చేసి ఫ్రేమ్ వర్క్ అంటారు. దీని యొక్క కాస్ట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ కి, ఒక చదరపు అడుగు వచ్చేసరికి 750 రూపాయల చొప్పున అయితే తీసుకోవడం జరుగుతుంది. అదే బాక్స్ వర్క్ అయినట్లయితే బాక్స్ వర్క్ కి మీరు ఎంటీ వాల్ అనేది చూపించినట్లయితే ఆ వాల్ కి ఈ wpc material ఏదైతే ఉందో ఈ మెటీరియల్ తోటే ర్యాక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేసి ఈ విధంగా కబోర్డ్స్ అనేవి చేసి ఇవ్వటం జరుగుతుంది. దీన్ని బాక్స్ వర్క్ అంటారు. ఈ బాక్స్ వర్క్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ కి అంటే ఒక చదరపు అడుగుకు వచ్చేసరికి 1350 రూపాయల చొప్పున అయితే తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ 2024లో నడుస్తున్న రేట్లు అయితే ఇవ్వండి. అసలు ఈ wpc అనేది ఎవరు ఉపయోగించుకోవాలి అన్నట్లయితే ఇవి వచ్చేసరికి ఎవరికైతే చెదలు అనేది ఎక్కువగా పడుతూ ఉంటుందో, వాళ్ళ ఏరియాలో చెదలు అనేది ఎక్కువగా ఉండి డోర్స్ యొక్క దర్వాజాలు ఇవన్నీ కూడా చెదలు పట్టుతూ ఉంటాయో అలాంటి ప్లేసెస్లో ఏంటంటే మీరు నార్మల్ వుడ్ అలాంటివి చేయించుకున్నట్లయితే చెదలు పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది కనుక అలాంటి సిచ్యువేషన్లో మీరు దానికి ఆల్టర్నేట్ ఏదైనా ఉందా అనేది చూసుకున్నట్లయితే అప్పుడు ఈ WPCని మీరు కన్సిడర్ చేయొచ్చు. అలాగే ఈ వాటర్ ప్రూఫ్ కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఫైర్ రెసిస్టెంట్ కూడా. ఇవి వచ్చేసి మనకి wpc cupboards. WPC అంటే వుడ్, పాలిమర్, కాంపోజిట్ ఈ మూడు మిక్స్ చేసి తయారు చేసిన సాలిడ్ వుడ్ తో చేసే కబోర్డ్సే ఈ wpc cupboards. అలాగే చాలా మంది సన్ గ్లాస్ షీట్లు ఏమైనా అంటిస్తున్నారా లేదా యాక్రిలిక్ షీట్లు అంటిస్తున్నారా, డెక్లామ్ షీట్స్ ఇలాంటివి ఏమైనా అంటిస్తున్నారా అని చెప్పి అయితే అడుగుతూ ఉంటారండి. ఈ wpc cupboards కి వచ్చేసరికి ఎటువంటి షీట్స్ అనేవి అంటించరండి. ఓన్లీ వీటికి పెయింటింగ్ అంటే మనకి స్ప్రే పెయింటింగ్ ఏదైతే ఉంటుందో ఈ పెయింటింగ్ తోటే ఈ కలర్స్ అన్ని కూడా మీకు నచ్చిన విధంగా వేసి ఇవ్వటం జరుగుతుంది. దీని మీద ఎటువంటి షీట్లు అనేవి అంటించరు. అలాగే మరికొంతమందికి ఉండే డౌట్ ఏంటంటే స్క్రూ ఫిట్టింగ్ సరిగ్గా ఉండదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. స్క్రూ ఫిట్టింగ్ నెంబర్ 1 గా అయితే సెట్ అవుతుందండి చేసే పద్ధతిలో చేస్తే. వీటికి సంబంధించి మీకు ఈ సైడ్ ఒక వీడియో క్లిప్ కూడా చూపిస్తున్నాను చూడండి. దీని మీద ఇద్దరు మనుషులు అనేది వేలాడుతున్నారు. దీన్ని స్క్రూ ఫిట్టింగ్ చేసింది. ఎంత కెపాసిటీ లేకపోతే ఈ విధంగా స్ట్రాంగ్ గా ఉంటాయో ఒకసారి మీరే ఆలోచించుకోండి. వీటికి సంబంధించిన చాలా వీడియోస్ అనేవి మన ఛానల్లో సపరేట్ ఒక ప్లేలిస్టే ఉందండి. ఒకసారి ఆ వీడియోస్ అన్ని చూడండి. మీరు కనుక కబోర్డ్లు ఇవి చేయించుకోవాలి WPCతో అనుకున్నట్లయితే వీడియోస్ అన్ని చూసి తర్వాత ఫైనల్ డెసిషన్ అనేది తీసుకోండి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.